రబీకి సంబంధించి సోయింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా ప్లేసెస్లో ప్యాడీ మనం వర్క్ సోయింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మనం లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంత అబ్జర్వ్ చేస్తున్నాం. చాలామంది రైతులు ఈ కేజీ వీల్స్తో ట్రాక్టర్తో సహా కేజీ వీల్స్ని తీసుకొని మెయిన్ రోడ్ మీదకి రావటము, లేకపోతే కేజీ వీల్స్ని అలాగనే రోడ్ల మీద రన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మనం నోటీస్ చేసింది ఏంటంటే బీటీ రోడ్లు కానీ లేకపోతే సీసీ రోడ్లు, ఎస్పెషల్లీ బీటీ రోడ్స్ చాలా వరకు డ్యామేజ్ అవుతున్నాయి అనమాట. మనం లాస్ట్ 2 ఇయర్స్లో చాలా రోడ్లు వేయడం, బీటీ కానీ సీసీ కానీ లేకపోతే వాటిని మెయింటెనెన్స్ కానీ చాలా వరకు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కేజ్ వీల్స్ తీసుకొని రావడం వల్ల చాలా రోడ్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయి. ఒక్కసారి రోడ్ డ్యామేజ్ అయిందంటే అది ఎట్లా డ్యామేజ్ ఇంకా పెరుగుతూ పోతుంది. సో we request రైతులు, ఎస్పెషల్లీ ప్యాడీ రైతులు ఏంటంటే కేజ్ వీల్స్ మీరు దయచేసి రోడ్డు మీదకి తీసుకొని రావద్దు. ఆల్రెడీ లాస్ట్ 2 సీజన్స్ కూడా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము, మీరు చాలా కోఆపరేట్ చేస్తారు. బట్ ఈ సీజన్లో కూడా మీ రిక్వెస్ట్ మీ సైడ్ నుంచి కూడా కొంత కోఆపరేషన్ కావాలి. కేజ్ వీల్స్ రోడ్ మీద తీసుకొని రావద్దు, దానివల్ల రోడ్స్ అనేది ప్రొటెక్ట్ చేసుకుంటాము. అదే కాకుండా కొన్ని ప్లేసెస్లో రిపీటెడ్గా చెప్తున్నా కానీ కొంతమంది ఫార్మర్స్ ఇట్లా రోడ్డు కేజ్ వీల్స్ తీసుకొని వస్తున్నారు, దాంట్లో రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి. సో అందుకే మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ ఇన్ఫ్యాక్ట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఆథరైజ్ చేయడం జరిగింది. అట్లా ఎవరైనా కేజ్ వీల్స్ తీసుకొని వస్తే వాళ్ళకి ఫైన్ వేయడం కానీ ఏమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఎవరైనా వస్తే 5,000 రూపీస్, తర్వాత రెండోసారి కూడా మళ్ళీ వచ్చారంటే 10,000, తర్వాత రిపీటెడ్గా చేశారంటే వాళ్ళు మనం సీజ్ చేయడం కూడా చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరి ఫార్మర్స్ కోఆపరేట్ చేయగలరు.